రాజధాని అమరావతి రైతులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలోని కూటమి మహిళా కమిటీ ప్రతినిధులు డిమాండ్ చేశారు.
రాష్ట్ర రాజధాని అమరావతి పైన, రాజధాని నిర్మాణం కోసం భూములు ఇచ్చిన మహిళలపైన లైవ్ షోలో చేసిన అనుచిత వ్యాఖ్యలను రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలోని కూటమి ప్రభుత్వం ఖండించారు. రాజమహేంద్రవరం మహిళా కమిటీ అధ్యక్షురాలు మాల విజయలక్ష్మి సారథ్యంలో ఆజాద్ చౌక్ నుంచి దేవీ చౌక్ వరకు నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. దేవీ చౌక్ చేరుకుని దినపత్రిక ప్రతులను దహనం చేశారు. ఈ సందర్భంగా కూటమి నాయకురాళ్లు మాలే విజయలక్ష్మి, కోసూరు చండీప్రియ, తొరకల నిర్మల, కప్పల వెలుకుమారి, కె హారిక తదితరులు మాట్లాడారు. వ్యాఖ్యలు చేసిన జర్నలిస్టు పైన, కార్యక్రమాన్ని నిర్వహించిన వారిపైన, సదరు యాజమాన్యంపైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. చరిత్రలో అమరావతికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉందని, బౌద్ధ క్షేత్రంగా ఒకప్పటి రాజ్య రాజధానిగాను అమరావతి ఉందని గుర్తు చేశారు. ఆ కారణంగానే ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాజధాని పేరును అమరావతిగా నిర్ణయించడాన్ని రాష్ట్రంలోనూ దేశంలోనూ అనేక మంది హర్షించారని ఆయన పేర్కొన్నారు. వారు తక్షణం రాష్ట్ర ప్రజలకు, మహిళలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో మహిళలు పాల్గొన్నారు.
అమరావతి అభివృద్ధి చేస్తారని చంద్రబాబు నాయుడు గారిని నమ్మి కేంద్ర ప్రభుత్వం కొన్ని కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమంకి ఇస్తే, ఆయన అభివృద్ధి కార్యక్రమం చేసే పనిలో ఉంటే ఈ రోజు అమరావతిలో ఉండే మహిళలు వయసులో అన్నారు.
నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్ లో భూస్థాపితం చేసి తీరుతారు. మీరు మాట్లాడే తీరు గాని, ఏది గాని, మీరు చేసే అరాచకాలు గాని, ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు.
అమరావతి అనేది వేశ్యల రాజధాని అని ఏదైతే వ్యాఖ్యలు చేస్తూ దానిని సమర్థిస్తూ అనేక వ్యాఖ్యలు చేశారో లైవ్ డిబేట్ లో, ఆ వాళ్ళిద్దరి మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, వారు అరెస్ట్ చేయాలి.